స్థానిక మాదాల్లోని మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ గురుకుల పాఠశాలలో ప్రభుత్వం చేపట్టిన వినూత్న కార్యక్రమం మెగా పిటిఎం -2.0 వేడుకలు గురువారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాదల గ్రామ సర్పంచ్ సైదులు బాబు, మండల కన్వీనర్ భక్తులు నాగేశ్వరరావు ఇచ్చేశారు. ఈ సందర్భంగా భక్తుల నాగేశ్వరరావు మాట్లాడుతూ ప్రభుత్వం పటిష్టంగా చేపట్టిన ఈ మెగా పీటీఎం తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల్ని పాఠశాల మధ్య ఒక దృఢమైన బంధాన్ని ఏర్పరచడానికి ఉద్దేశించి జరగడమైందని తెలిపారు. అనంతరం తల్లిదండ్రులకు ఆటల పోటీలు నిర్వహించారు. అతిథుల చేతుల మీదుగా బహుమతులు అందుకున్నారు.
ఒక్కసారి పిల్లలందరికీ విద్య అందుతుంది అంటే ఇరుకుపాలెంలో అది ఆయన చలవే. గ్రామానికి రోడ్లు, ఇరుకుపాలెం మా సత్తెనపల్లి కూడా వీధులు అలా ఉండవండి. ఇరుకుపాలెంలో వెళ్తే రోడ్లు కానీ అక్కడ వాటర్ సౌకర్యం కానీ మా టీచర్స్ అందరూ ఎక్కడెక్కడో నుంచి వచ్చి సిటీల్లో ఉండకుండా ఇరుకుపాలెంలో ఉంటున్నారు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి వీధులు కానీ ఇళ్ల సౌకర్యం కానీ అవన్నీ కూడా ఆయన చలవేనండి. అంటే చూడండి, కొంతమంది దేశానికి సేవ చేయడానికే పుడతారు అన్నదానికి ఈయన ఒక గొప్ప ఉదాహరణ అండి. ఒక్కసారి హృదయపూర్వకంగా ఆయన్ని మనం మనసారా అభినందించుకుందాం. అయితే ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా శ్రీ బత్తుల నాగేశ్వరరావు గారిని హృదయపూర్వకంగా కోరుచున్నాం సార్.